గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను అర్హులైన పేదవారికి మాత్రమే కేటాయించామని, అనర్హులకు కేటాయించి బీఆర్ఎస్ నాయకులు డబ్బులు తీసుకున్నారని కాంగ్రెస్ నాయకులు ఆరోపించడం సరికాదని దుబ్బాక మున్సిపల్ పాలకవర్గం తేల్చి చెప్పింది. ఈ మేరకు సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనితా భూమిరెడ్డి, నాలుగో వార్డు కౌన్సిలర్ ఇల్లెందుల శ్రీనివాస్ మాట్లాడారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లపై ఎంక్వైరీ నిర్వహించి లబ్ధిదారుల నుంచి డబ్బులు ఎవరు తీసుకున్నారో బయటపెట్టాలన్నారు. డబుల్ బెడ్రూమ్ నిర్మాణ పనులు అసంపూర్తిగా ఉంటే తాము మున్సిపల్లో తీర్మానం చేసి వాటిలో విద్యుత్, నీటి సమస్యలను ఆవిష్కరించి అర్హులకు అందించామన్నారు. ఇందులో ఎవరూ ఎలాంటి డబ్బులు తీసుకోలేదని కాంగ్రెస్ పార్టీ వారు నిరాధారమైన ఆరోపణ చేయడం సరికాదన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ వార్డు కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
అఫీషియల్గా గృహ ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సమావేశంలో భాగంగా ఈరోజు గౌరవ కౌన్సిలర్లు మరియు కమిషనర్ గారు, కమిటీ సభ్యులు అందరూ రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కండువాలు వేసుకొని మా మున్సిపల్ కార్యాలయంకి వచ్చి, నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వం మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండంగా ఎంతోమంది పేదోళ్ళను గుర్తించి ఇలా నాలుగు వందల పైగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లలోకి పంపించడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అప్పుడు అప్పుడు కూలిపోయిన ఇండ్లలో ఎవరైతే శిథిలావస్థలో ఉన్నారో వాళ్ళని గుర్తించి డబుల్ బెడ్రూమ్ ఇంకా ఖాళీగా ఉంటే పంపించాలన్న ఉద్దేశంతో పంపించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా అన్నీ ఉన్ని ఇస్తారు, అణిగిమణిగి ఉంటుందట, ఏమి లేని ఇస్తారు, ఎగిరెగిరి పడుతుందట. అట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళది. కమిటీలో పేర్లు ఉన్నంత మాత్రాన ఇయ్యల్ల ఈ మీటింగ్ రద్దు చేసిండ్రు. ఎందుకంటే మేము అనుకున్నట్టు కాకుండా ఇయ్యల్ల కమిటీలో సమానంగా మేము కానీ వాళ్ళు కానీ ఇవాళ పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని మన ప్రజల ప్రజల కోసం గృహ గృహ నిర్మాణ ఇండ్లను చేపట్టాలన్న ఉద్దేశంతో మేము కలుపుకొని పోతుంటే వాళ్ళు వాళ్ళు మాత్రం ఇది రద్దు చేసే విధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది.